శ్రీ గురుభ్యో నమః. వైదిక జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాలు, నక్షత్ర రాశుల గురించి ఎంతో పరిశీలన జరిగింది. ఇందులో పంచక కాలానికి ఎంతో ముఖ్యమైన స్థానం ఉంది. పంచక కాలంలో శుభకార్యాలు జరిపించకూడదని విశ్వాసం. ఎందుకంటే ఈ కాలాన్ని దుష్టకాలంగా భావిస్తారు. అసలు పంచకం అంటే ఏమిటి? జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఐదు నక్షత్రాల కాలాన్ని పంచకం అని పిలుస్తారు. చంద్రగ్రహంలోని ధనిష్ట నక్షత్రంలో మూడో దశ, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్ర సముదాయం నాలుగు దశల కాలాన్ని పంచకం అని అంటారు. ఈ కాలంలో ఏదైనా చెడు జరిగితే అది ఐదు సార్లు పునరావృతం అవుతుందని విశ్వసిస్తారు. భారతదేశంలో వైదిక జ్యోతిష్యాన్ని బాగా విశ్వసిస్తారు. అదేవిధంగా ప్రజల్లోనూ బాగా ఈ శాస్త్రానికి ప్రాచుర్యం ఉంది. అన్ని పండుగలను జ్యోతిష్య శాస్త్రాన్ని అనుసరించే నిర్ణయిస్తారు. వైదిక జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాలు, నక్షత్ర రాశుల గురించి ఎంతో పరిశీలన జరిగింది. పురాణాల ప్రకారం శ్రీరాముడి చేతిలో రావణుడు మరణించిన రోజు తరువాత వచ్చే ఐదో రోజు వరకు పంచక కాలంగా భావిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పంచక కాలంలో ఎవరైనా మరణిస్తే అశుభంగా పరిగణిస్తారు. ఎందుకంటే ఈ కాలంలో వారితో పాటు ఐదుగురు మరణించే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో పంచక కాలంలో మరణం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఖగోళ శాస్త్రం ప్రకారం మూడు వందల డిగ్రీల నుంచి మూడు వందల అరవై డిగ్రీల మధ్య ప్రయాణ కాలాన్ని పంచక కాలం అని పిలుస్తారు. ఈ సమయం భూమిపై చంద్రుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం పంచకంలో ఐదు విధులు ఉంటాయి. వీటిని నిషేధించారు. ఈ కాలంలో కలపని కొనుగోలు చేయకూడదు. ఎందుకంటే అగ్ని ప్రమాదం సంభవించే అవకాశం ఉంటుంది. అయితే ఏమిటి ఆ నిషేధించిన విధులు? కలప కొనుగోలు చేయడం, ఇంటి పైకప్పు నిర్మాణం చేయడం, మృతదేహాన్ని కాల్చడం, పడక మంచం నిర్మాణం చేయడం, దక్షిణ దిశలో ప్రయాణించడం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతిరోజు సంభవించే పంచక కాలం ప్రభావం భిన్నంగా ఉంటుంది.
ఏ పంచకం ఏ ప్రభావం చూపుతుందనేది పంచకం ప్రారంభమైన రోజు ప్రకారం తెలుస్తుంది. ఆదివారం పంచకం రోగ పంచకం అని అంటారు. సోమవారం రోజు రాజపంచకం అని అంటారు. మంగళవారం రోజు అగ్ని పంచకం అని అంటారు. బుధ గురువార రోజుల్లో పంచకాన్ని బహిష్కరించారు. శుక్రవారం రోజు చోర పంచకం అని అంటారు. శనివారం రోజు వచ్చే పంచకాన్ని మృత్యు పంచకం అని పిలుస్తారు. ఎవరైనా వ్యక్తి పంచక కాలంలో చనిపోతే అశుభంగా పరిగణించరు. ఎందుకంటే ఇలా జరిగినప్పుడు కుటుంబం, కులం లేదా బంధువుల్లో పెద్ద హాని జరిగే అవకాశం ఉంది. దీని నుంచి తప్పించుకోవడానికి చనిపోయిన వ్యక్తికి అంతిమ సంస్కారాలు చేసే సమయంలో ఒక బొమ్మను తయారు చేసి మరణించిన వ్యక్తితో పాటు దాన్ని కూడా దహనం చేస్తే మంచిది. పంచక కాలంలో ఏదైనా సంఘటనలు జరిగితే వాటిని అశుభంగా పరిగణించాలి. స్వస్తి, శుభమస్తు.